కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి రెండు గ్రహాలు సహకరిస్తున్నాయి. ఏకాదశంలో శుక్రుడితో పాటు సప్తమంలో చంద్రయోగం. రెండు శుభగ్రహాలు అనుకూలిస్తుంటే మనోబలం పెరుగుతుంది. మనోబలంతో విజయాలు సాధిస్తారు. సకాలంలో పనులు ప్రారంభించడం ద్వారా లక్ష్యాలు పూర్తవుతాయి. పనులు వాయిదా వేయకుండా, విఘ్నం లేకుండా, చంచలత్వం లేకుండా దృఢ సంకల్పంతో అనుకున్న సమయానికి ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధతో పనిచేయాలి. ఏ విషయాన్ని లోతుగా ఆలోచించవద్దు. ఏకాగ్రతతో పరిస్థితులకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోవాలి. చెడు ఆలోచనలకు దూరంగా ఉండాలి. ఏకాదశంలో ఉన్న శుక్రబలం రక్షిస్తుంది. ఆర్థిక పరంగా సానుకూల ఫలితాలను ప్రసాదిస్తుంది. లోతుగా ఆలోచించి పెట్టుబడులు పెడితే మేలు జరుగుతుంది. పలు మార్గాల్లో లాభాలు సాధించడానికి ఆర్థికంగా కలిసొస్తుంది. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఉద్యోగంలో శాంతంగా ఉండాలి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. కాలం మిశ్రమంగా యోగిస్తున్నప్పుడు ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. కుటుంబ సభ్యుల సలహాలు అవసరమవుతాయి. వ్యాపారంలో ఇబ్బందులు ఎదురుకాకుండా ఏకాగ్రతను ఉపయోగించి పనిచేయాలి. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. బాధ్యతాయుతంగా వ్యవహరించండి, మేలు జరుగుతుంది.
ఈ రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
కర్కాటక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
కర్కాటక రాశి వారు ఏ ఆలయాలను సందర్శించాలి?
గ్రహాలు అనుకూలించట్లేదు, కాలం వ్యతిరేకంగా ఉంది కాబట్టి నవగ్రహాలని దర్శించండి.
కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిది?
నవధాన్యం అగ్నికి అర్పించండి.